శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ త్రివిక్రమాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు dhanurmasam ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తుంది? నెలగంట ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? ధనుర్మాసంలో ముగ్గులలో పెట్టే గొబ్బెమ్మలను ఏం చేయాలి? ఇలా ధనుర్మాసంలోని అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ధనుర్మాస ప్రారంభం, ముగింపు తేదీలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం దక్షిణాయనం హేమంత ఋతువు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం dhanurmasam ప్రారంభమై శ్రీ క్రోధినామ సంవత్సరం పుష్యమాసం
దక్షిణాయనం హేమంత ఋతువు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తేదీ సోమవారం వరకు
మనకు dhanurmasam నెల రోజులు ఉంటుంది. సూర్యుడు వృశ్చిక రాశిలో నుండి ధనుస్సు రాశిలోకి ప్రవేశించే ఈ కాలాన్ని dhanurmasam అంటాం. ఈ dhanurmasam ప్రారంభమైన దగ్గర నుండి నెలగంట ప్రారంభమవుతుంది. ఈ నెల రోజులు కూడా విష్ణు సంబంధిత ఆలయాలకు ప్రాతకాలంలోనే బ్రహ్మముహూర్తంలో స్వామివారిని దర్శనం చేసుకుని తులసి మాలను లేదా తులసి దళాలను సమర్పించడం చేయాలి.
ఇలా ఎవరైతే ఈ నెలలో ప్రతిరోజు మానకుండా చేస్తారో వారు మనసులో కోరుకున్న ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి.
ఇలా స్వామివారికి వేటిని సమర్పిస్తే ఏ ఫలితం కలుగుతుందో, ధనుర్మాసంలో పాటించవలసిన నియమాలు, చేయకూడని పనులు, ముఖ్యంగా ఏ దైవాన్ని ఆరాధించాలి, ఇలా ధనుర్మాస విశిష్టతను అంతా కూడా ముందటి వీడియోలో తెలిపాను. ఆ వీడియోని చూసుండకపోతే వెంటనే చూడండి, లేదా వీడియో చివరిలో ఇస్తాను చూడండి. ఈ ధనుర్మాసంలోనే కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. అలానే రుక్మిణీ కళ్యాణాన్ని పారాయణ చేయాలి. గోదాదేవి ప్రతి నిత్యము కూడా మాలలు కట్టి ఆ శ్రీరంగనాథుడికి అర్పించి ఈ ధనుర్మాసంలోనే కాత్యాయని వ్రతాన్ని ఆచరించి పాసురాలను రచించి ఆ స్వామివారి సన్నిధిని చేరుకున్న మహాపుణ్యప్రదమైనటువంటి మాసము. ఇక ఈ నెల రోజులు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇంటి ముందు గీతలతో కూడిన రంగురంగుల పెద్ద ముగ్గులను వెయ్యాలి. తులసి కోట వద్ద యథావిధిగా అష్టదళ పద్మము, శంకు చక్రాలను, విష్ణు పాదాలను వెయ్యండి. ముగ్గుల మధ్యలో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆవు పేడతో గొబ్బిళ్ళను పెట్టాలి. ఈ గొబ్బిళ్ళ పైన పసుపు కుంకుమ వేసి పూలతో అలంకరించాలి. ఇలా ప్రతిరోజు గొబ్బిళ్ళను పెడతాం. అయితే ఈ గొబ్బిళ్ళను ఏం చేయాలి అంటే, ఈ గొబ్బిళ్ళను ఏ రోజుకి ఆ రోజు పెడుతూ ముందు రోజు గొబ్బిళ్ళను పిడకలుగా కొట్టడం చేయాలి. గొబ్బెమ్మలు పెట్టడం, వాటిని పిడకలుగా కొట్టడం అనే విషయంలో నెలసరి వచ్చిన సమయంలో, అంటే నెలసరి వచ్చిన స్త్రీలు ఈ గొబ్బెమ్మలను పెట్టరాదు. ఈ ఆవు పేడతో పెట్టిన గొబ్బెమ్మలను ఏ రోజుకు ఆ రోజు పిడకలుగా చేసి ఎండిన తరువాత వాటన్నిటినీ కూడా శుభ్రమైన ఒక చోటన భద్రపరచాలి. ఇలా చేర్చిపెట్టిన ఆవు పేడ పిడకలని ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే మకర సంక్రాంతి రోజున ఈ ఆవు పేడ పిడకలతో ఇంటి బయట మూడు రాళ్లతో పొయ్యిని సిద్ధం చేసుకొని కొత్త కుండకు బొట్లు పెట్టి కొత్త కుండలో పాలు పొంగించి బియ్యము తురిమిన బెల్లం వేసి చక్కగా పొంగలిని నైవేద్యంగా సిద్ధం చేయాలి. ఇక్కడ బియ్యాన్ని పంట పొలాలలో మీరు పండించిన బియ్యం లేదా కొత్త బియ్యం ఉపయోగించడం చాలా మంచిది. ఈ రోజున ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చి సూర్య భగవానుడికి పూజ చేసి పాల పొంగలిని నివేదించాలి. ఇలా చేయటం వలన మనకు సూర్య అనుగ్రహం కలుగుతుంది. మిగిలిన పొంగలి నైవేద్యాన్ని ఇంట్లో వారందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఎవరైతే ఈ ధనుర్మాసమంతా ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి నిత్యము శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన అంటే విష్ణు సంబంధిత ఆరాధన చేస్తూ తులసిని అర్పిస్తారో, నిత్యము గోదాదేవి రచించిన పాసురాలను చదవటం లేదా వినటం చేస్తారో అటువంటి వారందరికీ శ్రీమన్నారాయణ శ్రీకృష్ణ అనుగ్రహం కలుగుతుంది. వీటన్నిటితో పాటు వివాహం కాని కన్యపిల్లలు katyayanivratham ఆచరించటం వలన మంచి భర్త లభిస్తాడని పురాణ వచనం. అలానే కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా గోదా ఆండాల్ రచించిన తిరుప్పావైలోని పాసురాలను గానం చేస్తారు. ఈ విధి విధానాలన్నీ కూడా ధనుర్మాసంలోని చివరి రోజైన భోగి రోజున గోదాదేవి శ్రీ రంగనాథ స్వామి వారి కళ్యాణాన్ని నిర్వహించిన తరువాత పూర్తి అవుతుంది. శ్రీ త్రివిక్రమాయ నమః. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలకై ఇక్షుపురి స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.